హాయ్, హలో, నమస్తే. YSRCP party నుండి వైఎస్ఆర్సిపి క్యాడర్ మొత్తానికి ఈ సంక్రాంతికి ఒక పెద్ద పని పెట్టారు. మీరందరూ దాన్ని సక్రమంగా ఆ పని పూర్తి చేసి YSRCP పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలకు అందించాలని మన వైఎస్ఆర్సిపి పార్టీ తరపు నుంచి ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు. దాని గురించి మనందరం చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. మీరందరూ ఈ యొక్క వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు చెప్పిన ప్రకారం చేయాలని కోరుకుంటున్నాం. ఇంతకు వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక పోస్ట్ చేశారు ట్విట్టర్లో. ఆ ట్విట్టర్ పోస్ట్ ప్రకారం ఏంటంటే, here is the CDP of YSR party social media campaign 2025. 2025లో YSRCP social media వాళ్ళ ఫస్ట్ క్యాంపెయిన్ ఇదే. అదేంటంటే, వైఎస్ జగన్ గారి విజన్తో ఐదేళ్లలో మన ఊరిలో బడి మారింది. అంతే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఒక విప్లవం తీసుకొచ్చారంటే స్కూల్స్ అవి, అది బయట మారింది. ఓకే, రైతులు బతుకులు మారాయి. రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకి ఏదో చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, చాలా స్కీములు పెట్టారు. మహిళలకి గౌరవం పెరిగింది. జగన్ గారు పెట్టిన స్కీములన్నీ మ్యాక్సిమం మహిళలకే. చివరికి ఈబీసీ మహిళలకు కూడా, అంటే ఓసీ కులాల్లో ఉన్నటువంటి మహిళలకు కూడా స్కీములు ఇచ్చింది జగన్ గారే. మొత్తం ఆయన ఇచ్చారు. మొత్తంగా ఊరు బతికే చిత్రమే మారిపోయింది. ఊరి బ్రతుకు చిత్రమే మారిపోయింది. ఓకే, ఊరి బ్రతుకు చిత్రమే మారిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అంటే మనోళ్ళు పోస్ట్ చేసినటువంటి ట్విట్టర్ పోస్ట్ అనమాట. ఓకే, సో చిత్రమే మారిపోయింది. మేనిఫెస్టోలో చెప్పినట్టు 99% హామీలు అమలు చేసి 100%, 99% చేశారు. ఒక మద్యపాన నిషేధం తప్ప అన్ని మేనిఫెస్టోలో ఒక భగవద్గీత బైబిల్గా చేసినట్టు నేను చేస్తానన్నారు. దాన్ని మాత్రం ఎవరు కాంట్రడిక్ట్ చేయలేరు. Nobody can contradict that statement. 99% మేనిఫెస్టోలో చెప్పించేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశం మొత్తం మీద ఈయన. ఓకే, స్కూల్ రేపు రూపురేఖలు మార్చి, ఆర్బీకేలను తెచ్చి, హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి, హెల్త్ క్లినిక్లు ఏర్పాట్లు చేసి సచివాలయం ద్వారా గ్రామ స్వరాజ్యాన్ని మన కళ్ళ ముందు తెచ్చిన జగనన్న ప్రతి గ్రామంలోనూ తన మార్క్ని క్రియేట్ చేశారు. కాబట్టి ఇదంతా చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒక పని చెప్పారు. అది ఆ పని గురించి చెప్తున్నాను. వాళ్ళు జగన్ గారు చెప్పిన పని ఏంటంటే, అంటే సోషల్ మీడియా వాళ్ళు చెప్పిన పని ఏంటంటే, ఈ సంక్రాంతి మీరందరూ ఊరు వెళ్తారు కదా, మీరు ఊరు వెళ్ళిన సమయంలో చూస్తే ఇప్పటికే జగన్ గారు చేసినటువంటి ఆ మార్పు అన్ని గ్రామాల్లో అలాగే పదిలంగా ఉంది. స్కూల్స్ మార్చడం కానీ, ఆర్బీకేలు కానీ, సచివాలయ వ్యవస్థలు కానీ, రైట్, ఇవన్నీ కూడా గ్రామంలో ఇంకా ఉన్నాయి. అలానే కొన్ని ఇనాక్టివ్లో ఉండుండవచ్చు. ఇప్పుడు కొన్ని సచివాలయాలు చంద్రబాబు నాయుడు గారిని తీసేయాలి ఉన్నాయి, అలానే పెట్టారు సచివాలయాల్లో. బట్ ఏదో డిఫరెంట్ ప్లాన్ చేస్తున్నారు. 5,000 మందికి కలిపి ఏదో ఒక క్లస్టర్ చేస్తామని ఆ సచివాలయాలు వాడాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ సచివాలయాలు అలానే ఉన్నాయి. ఓకే, సచివాలయ కేంద్రాలు ఏడపాలి, ఉద్యోగులను తీసుకొచ్చి వెనకేశారు తప్ప సచివాలయం ఎక్కడికి పోవాలి. ఓకే, సో ఇవన్నీ కూడా అలానే ఉన్నాయి. ఆర్బీకే కేంద్రాలు, సచివాలయాలు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినవి అన్నీ అలానే ఉన్నాయి. పేర్లు కలర్లు ఏమైనా మార్చారని మనకు తెలియదు. వాటి దగ్గరికి వెళ్ళి మీ జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి, కంపెనీస్ దగ్గరికి వెళ్ళి, పోర్టులు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడైతే చేశారో మీ గ్రామంలో, మీ చుట్టుపక్కల, మీ యొక్క ఊర్లో కనుక అవి ఉంటే, మీ దగ్గరలో కనుక ఉంటే అవన్నీ సెల్ఫీ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి అనేది ఒక పెద్ద పని చెప్పారు మీ అందరికీ. ఓకే, సెల్ఫీ దిగి @YSJaganMark అని హ్యాష్ ట్యాగ్ తోటి అందరినీ షేర్ చేయాలని YSRCP social media వాళ్ళు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మనందరం చేద్దాము. మన గ్రామంలో కొంతమంది టౌన్స్లో ఉండొచ్చు. ఆ టౌన్స్లో ఉన్న వాళ్ళు కంపెనీలు, ఇప్పుడు విశాఖపట్నం లాంటి వాళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆ కంపెనీల దగ్గరలో ఉంటే, ఇప్పుడు పులివెందుల లాంటి ప్లేసులు పక్కన మెడికల్ కాలేజ్ ఉంది. ఆ మెడికల్ కాలేజ్ లాంటివి ఏమీ లేని చోట గ్రామంలో పక్కన ఉన్నటువంటి సచివాలయం కానీ, ఆర్బీకే కేంద్రాలు కానీ, కాలేజీలు కానీ, వీటన్నిటినీ ఎక్కడ ఏది మీకు దగ్గరలో ఉంటే దాని దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకొని @JaganMark అని హ్యాష్ ట్యాగ్ తోటి ఈ సంక్రాంతికి సోషల్ మీడియా కార్యకర్తలు మొత్తం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మొత్తం షేర్ చేయాలని మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, నమస్కారం.